హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you divine, thank you angels, thank you gratitude. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఈ రీడింగు మీకు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య యొక్క దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు నిద్రపోయే ముందు మీ ఆలోచనలు, మీ పార్ట్నర్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయని అయితే రీడింగ్ అయితే చెప్పుకుందామండి. ఒక సిక్స్ కార్డ్స్ తీద్దాము. వ్యూవర్స్ యొక్క వ్యూవర్స్ వ్యూవర్స్ ఆలోచనలు ఎలా ఉన్నాయి? శివయ్య వారి ఆలోచనలు పాజిటివ్గా ఉండాలి, వారి పర్సన్ పైన వారి పాజిటివ్గా ఉండాలి. వారి యొక్క ఆలోచన విధానం అనేది వారికి ధైర్యం అనేది ఉండాలి. ఓం నమ శివాయ. One two three four five six. ఈ కార్డ్స్ అయితే ఇలా పక్కన పెట్టేస్తున్నానండి. పాస్ట్లో అయితే మీ పర్సన్ అయితే మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారండి. చేసి మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. తను మీకు చేసిన హార్ట్ బ్రేక్ మీరైతే చాలా బాధపడుతూ ఉన్నారు. మీ బాధ అనేది ఎవరికి చెప్పుకోకుండా మీ లోపల మీరే చాలా ఏడుస్తూ ఉన్నారండి, కుమిలిపోతున్నారు. అసలు నేను ఏ తప్పు చేయలేదు, నాకెందుకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది వచ్చింది, నేను ఎవరికి ఏం అన్యాయం చేశాను అని మీరైతే చాలా బాధపడుతున్నారు. మీ పర్సను మీ లైఫ్లో నుండి మిమ్మల్ని చాలా బాధకైతే గురి చేసి తను మీ నుండి మూవ్ ఆన్ అయి సైలెంట్గా అసలు ఏం జరుగుతుందో కూడా మీకు తెలియనటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. అసలు ఏం జరిగింది నా లైఫ్లో అని తిరిగి చూస్తే అసలు మీకు అర్థం కాదు, ఎందుకు ఇలా జరిగింది, నాకు ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నేనేం చేశాను, నాకు ఎందుకు ఇలాంటి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది అయితే వచ్చిందని మీకు అర్థము కాని స్థితిలో మిమ్మల్ని మీ పర్సన్ అయితే మీకు చాలా పెద్ద బాధ అనేది మీ జీవితంలో మిగిలిచ్చి తను మీ నుండి సైలెంట్గా మూవ్ ఆన్ అయ్యి ఎస్కేప్ అయ్యి అదర్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వారి లైఫ్లోకి అయితే వెళ్ళిపోయారండి. మీ నుండి మీ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత మీరు చాలా బాధకు ఇలా ఒంటరిగా మీ వర్క్ మీరు చేసుకుంటూ మీరు ఎక్కడికి ఈ మూవ్ ఆన్ కాలేక మీ బాధను మీ లోపలే దాచుకుంటూ ఇలా తాళ్ళతో కట్టేసినలాగా మీ మనసును ఉంచుకుంటూ చాలా బాధకైతే మీరైతే గురయ్యారండి. దాని గురించి మీరు చాలా పశ్చాత్తాపం అనేది మీ లోపల మీరే పడుతున్నారు. అసలు నేను చెయ్యని తప్పుకు నేనేంటి ఇంత శిక్ష అనుభవిస్తున్నా అనైతే మీరైతే నాకెందుకు ఈ శిక్ష అని మీరైతే చాలా బాధపడుతున్నారండి. మీ పర్సన్ గురించి కూడా మీకు పాజిటివ్ థింకింగ్స్ అయితే మీకు ఉన్నాయి. మీ పర్సన్ ఎందుకు మిమ్మల్ని చీట్ చేశారో మీకైతే అర్థం కాలేదు. తను ఎందుకు మీ లైఫ్లోకి వచ్చారు, అసలు మిమ్మల్ని ఎందుకు మీ లైఫ్లో వదిలేసి వెళ్ళిపోయారు, తను పైన మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అనేటివి పెట్టారు, అయినా కానీ ఎందుకు అసలు తనకి నేను ఏం లోడ్ చేశాను, నా నుంచి ఇలా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు అని మీరైతే చాలా హార్ట్ బ్రేక్ అయితే గురయ్యారండి. తను ఎందుకు ఇలాంటి ప్రవర్తన అనేది చేశారు, తన లైఫ్లో అసలు వాళ్ళెవరు నా లైఫ్ని ఇలా చేయడానికి అని మీకు మీరు సమాధానం చెప్పుకోలేక, వేరే వాళ్ళు ఎవరైనా క్వశ్చన్ చేస్తే మీరు సమాధానం చెప్పలేక చాలా బాధపడిపోయారండి. అసలు నాకెందుకు ఇలాంటి హార్ట్ బ్రేక్ అనేది కలిగించారు, నేనే తప్పు చేయలే కదా, నేను ఎందుకు అనుభవించాలి, తనెవరు నన్ను సాక్రిఫైస్ చేయడానికి, నా లైఫ్లోకి ఏమైనా తను నన్ను అడిగి వచ్చాడా, నన్ను అడగకుండా ఎందుకు వెళ్తాడు, అసలు ఏం జరుగుతుంది అనేలాంటి హోల్డ్ సి తను మిమ్మల్ని ఎట్లా అంటే అది హోల్డ్లో పెట్టేశారండి. అసలు ఏం జరుగుతుంది, తను అసలు మీ లైఫ్లో ఉంటారా ఉండరా అని మీకు ఏది క్లారి క్లారిటీ క్లారిఫికేషన్ అసలు ఇవ్వకుండా తను మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి అదర్ పర్సన్ని చూజ్ చేసుకొని వెళ్ళిపోయారండి. మీరైతే ఇలాంటి సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. చాలా స్లీప్లెస్ నైట్స్ కూడా మీరైతే గడుపుతూ ఉన్నారండి. అందుకు మీ పర్సన్ అయితే చాలా మీకు హార్ట్ బ్రేక్ అనేది చేశారు. తను మిమ్మల్ని ఇగో ఇలాంటి బాధ సిచ్యువేషన్స్కి గురి చేయడము, ఎలా అంటే ఒక బ్రతికున్న శవం లాగానైతే మీ పర్సన్ మిమ్మల్ని చేసేసారండి. తను మీ నుంచి అన్నీ తీసేసుకున్నారు, ఫిజికల్గా, మానసికంగా, ఆర్థికంగా, అన్ని విధాలుగా మిమ్మల్ని అయితే నష్టపరిచి కోలుకోలేని దెబ్బ అనేది మీకు మీ జీవితాన్ని ఎన్ని విధాలుగా సర్వనాశనం చేయాలో అన్ని విధాలుగా సర్వనాశనం చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. అందువల్ల మీకు ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే ఉన్నాయండి. దాని గురించే మీరు బాధపడుతున్నారు. అయినా కానీ మీ పర్సన్ పైన మీకు పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి. తను తిరిగి వచ్చిన మీరు యాక్సెప్ట్ చేసే విధానంలో అయితే మీరైతే ఉన్నారు. అసలు నేను ఎందుకు చేశాను, మీ పర్సన్ వస్తే మీరైతే క్వశ్చన్ చేయాలని ఉంది. అసలు నన్ను ఎందుకు ఇలా చేశావు, నేను చేసిన తప్పేంటి అని ప్రతిదీ క్వశ్చన్ మీరు నిలదీసి అడగాలని మీరైతే మీ మనసులో చాలా అనుకుంటూ ఉన్నారు. కానీ ఈ మీకు మీ ప్రశ్నలకైతే మీకు సమాధానం చెప్పేవాళ్ళు కానీ మీ సమాధానం మీకు దొరుకుతుందన్న హోప్ కూడా మీకైతే లేదండి. అలాంటి సిచ్యువేషన్లోకి మీ పర్సన్ మిమ్మల్ని నెట్టేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. మీకైతే తను చాలా హార్ట్ బ్రేక్ అయితే కలిగించారండి. మీ జీవితాన్ని చాలా విధాలుగా నష్టం అనేది చేసి వెళ్ళిపోయారు. మీ పరిస్థితి అయితే ఇలా ఉందండి. మీకైతే తన పైన పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి. మీ జీవితాన్ని ఎంత నష్టపరిచినా కానీ తను వస్తే మళ్ళీ మీరైతే రీయూనియన్ కావాలని అయితే మీరైతే కోరుకుంటున్నారు. మరి మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ పాజిటివ్గా రావాలి. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ పాజిటివ్గా రావాలి. One two three four five six. ఈ కార్డ్స్ గురించి మనం మాట్లాడుకుందామండి. నేను ఈ కార్డ్స్ పక్కన పెట్టేస్తాను. మీ పర్సన్ థర్డ్ పర్సన్ను చూసి చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. తనకి అక్కడ సెలబ్రేషను, ఎంజాయ్మెంటు, మీకంటే బెటర్ లైఫ్ ఉంటుందని థర్డ్ పర్సన్ అయితే చూజ్ చేసుకున్నారండి. కానీ మీ నుండి కొట్లాటలు గిట్లా అయ్యి వెళ్ళిన తర్వాత అక్కడ థర్డ్ పర్సన్ తోటి కూడా మీ పర్సన్ యొక్క పరిస్థితి ఇదే విధంగా ఉందండి. తను కూడా ఒక హెర్మెట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. తనకి కూడా ఇప్పుడు హార్ట్ బ్రేక్ అయింది. తనని కూడా ఎవరో కత్తులు పెట్టి ఇలా పొడి చేసిన పరిస్థితి అవుతుంది మీకు చేసిన దానికని మీ పర్సన్ కూడా ఫీల్ అవుతున్నారు. తనకి ఇంకా థర్డ్ పర్సన్ కాకుండా ఇంకా మల్టిపుల్ రిలేషన్స్ అయితే ఉన్నాయి. తనకి ఇలా కప్పు ఆఫర్ చేస్తున్నా కానీ ఎవరిని పట్టించుకోవట్లేదు. తన జీవితంలో తనైతే ఉంటున్నారు. తను ఒంటరిగా ఇలా కూర్చొని అయితే ఆలోచిస్తున్నారండి. తను మళ్ళీ మీతోటైతే రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారండి మీ పర్సన్ కూడా. తనకు కూడా చాలా హార్ట్ బ్రేక్ జరిగిందని అయితే మీ పర్సన్ కూడా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీకు చేసిన నమ్మక ద్రోహానికి హార్ట్ బ్రేక్ మీ పర్సన్ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఒక డెవిలిష్ ఎనర్జీలోకి నేను వెళ్ళిపోయాను, నీకు చేసిన దానికి నాకు ఇలాగే జరగాల్సిందే అని మీ పర్సన్ కూడా చాలా పశ్చాత్తాపం అనేది పడుతున్నారు. మిమ్మల్ని ఎలాగైతే చేశారో హార్ట్ బ్రేక్ శారీరకంగా మానసికంగా తనని కూడా థర్డ్ పర్సన్ అలాగే చేసిందని మీ పర్సన్ కూడా చాలా కుమిలిపోతున్నారు. తనకు మీ దగ్గరకు వచ్చి సారీ చెప్పాలని మీ పర్సన్ కూడా అనుకుంటున్నారు. తను చేసింది చాలా తప్పని చాలా చాలా బాధపడుతున్నారు. నాకు ఇలా జరగాల్సిందే అని కూడా అనుకుంటున్నారు. నీకు నేను ఏదైతే ఇచ్చానో నాకు కూడా తిరిగి అదే వచ్చింది అని అయితే అనుకుంటున్నారు. మళ్ళీ తనకి ఇంకా ఆప్షన్స్ ఉన్నా కానీ తను ఎవరిని కూడా చూజ్ చేసుకోవట్లేదు. లోన్లీనెస్ తోటి అయితే మీ పర్సన్ అయితే ఉంటున్నారండి. తను త్వరలోనే మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. తను కూడా పాజిటివ్ వేలోకి వచ్చేసారండి. తను మీ నుండి థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్న తర్వాత తనకి కూడా హార్ట్ బ్రేక్ అయిందని, తాను కూడా అన్ని విధాలుగా నష్టపోయానని, నేను నీకైతే ఏది చూపెట్టానో నాకు కూడా అదే తిరిగి వచ్చిందని మీ పర్సన్ అయితే అంటున్నారు. నేను సైలెంట్గా మూవ్ ఆన్ అయి నీ జీవితంలోకి నిన్ను వదిలేసి వెళ్ళిపోయాను, నన్ను చేసింది చాలా తప్పు, నన్ను క్షమిస్తావా అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అంటున్నారండి. మరి మీరు మీ పర్సన్ అయితే మీకు అపాలజీ చెప్పాలని అంటున్నారు. తను సారీ మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనేది అది your decision. Person అయితే చాలా బాధపడుతున్నారు. నేను ఇలాంటి రిలేషన్షిప్ చూజ్ చేసుకోవడం చాలా తప్పు, నేను చేసింది చాలా పెద్ద తప్పు, ఇలాంటి తప్పు చేయొద్దు, నా జీవితం నేను చూసేసుకో చూ చూజ్ చేసుకొని నీ లైఫ్లోకి నిన్ను వదిలేసి వెళ్ళిపోయాను, నన్ను కూడా థర్డ్ పార్టీ అలానే చేసేసింది అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. మీతోటి రీయూనియన్ కావాలని మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. తను త్వరలోనే మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారండి. మీతోటి ఒక six days, six weeks, six months లోపల మీ పర్సన్ అయితే తిరిగి మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు. తనకి మళ్ళీ రీయూనియన్ అయిన తర్వాత నేను చేసిన దానికి ప్రతి నా లైఫ్లో అంటే మీరు వెళ్ళిపోయిన తర్వాత తన లైఫ్లో థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్న తర్వాత జరిగిన ప్రతి ఒక్క సిచ్యువేషన్ గురించి తనైతే మీకు చెప్పాలని అయితే అంటున్నారు. ఎవ్రీ సిచ్యువేషన్ అనేదంట మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడంట. నేను ఎందుకు ఏ సిచ్యువేషన్లో ఇలాంటి సిచ్యువేషన్స్ అనేటివి నేను చూజ్ చేసుకోవాల్సి వచ్చింది, నేను ఎలాంటి ఫేస్ చేశాను, నిన్ను వదిలేసిన తర్వాత నాకు ఇలాంటివన్నీ వచ్చాయని మీ దగ్గర నుంచి మీ పర్సన్ అయితే సింపతి కూడా ఎక్స్పెక్ట్ చేస్తానులేండి. మరి మీ పర్సన్ని యొక్క మీ పర్సన్ పైన మీరు సింపతి చూపిస్తారా లేదా అనేది అది మీ ఇష్టం అండి. మీ పర్సన్ అయితే మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు, తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారు. నా ఈ రీడింగు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రీడింగ్ ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. Thank you all of you, thank you viewers, thank you all subscribers, thank you very much all of you. ఈ రీడింగు మీరు ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుండి వర్తిస్తుందండి.